తెలుగులో దీని తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి రిలీజ్ అయితే ఉన్నాయి మరి రిలీజ్ గా ఉన్నాయా షూట్స్ అన్ని ఆ షూటింగ్ అయిపోయింది రిలీజ్ కున్నాయి సో ఇంకా డిఫరెంట్ చూడొచ్చా డిఫరెంట్ అది అందులో కూడా వేరేగా ఉంటా చెప్పగా ఇందాక హోమ్లీ గర్ల్ మళ్ళీ ఇలాగే వస్తదా ఆ హోమ్లీ గా ఉంటా అందులో తప్ప ఒక అంటే ఇట్ ఇస్ వెరీ హోమ్లీ గర్ల్ ఇన్నోసెంట్ గా మళ్ళీ ఆ ప్రాజెక్ట్ తర్వాత ఎప్పుడైనా ఆర్జీవి గారితో ట్రావెల్ అయ్యారా నేను కలిసా రెండు మూడు సార్లు కలిసా వేరే నేను చెప్పాను కదా పర్సనల్ వర్క్ మీద కలిసా నేను మూవీ పని మీద ఎప్పుడు కలవలేదు మళ్ళీ ఎప్పుడైనా ప్లాన్ చేస్తామని అనలేదా ఎప్పుడు ఆ సినిమా గురించి మాట్లాడుకోలేదు వేరే నాకు ఒక పని ఉండే ఆ పని మీద మాట్లాడుకున్నా వచ్చేసాం బ్యాక్ అంతే అంటే అనుకుంటాం కదా ఒకరు మనకు బాగా మంచి హిట్ ఇచ్చారంటే వాళ్ళతో మళ్ళీ రెండోసారి చేయాలి అనుకుంటాం అంటే ఆ టైప్ కాకపోయినా కొంచెం డిఫరెంట్ గా ఆయన అనుకో డైరెక్టర్ ఎవరైనా డైరెక్టర్స్ అనుకోవాలి మనం ఎలా అడుగుతాము అడగం కదా కాంబినేషన్ హిట్ అయింది కదా ఏమో మరి ఆయన అనుకోని చేస్తే ఓకే రాజీవ్ గారిని ఒకసారి కలిసినప్పుడు ఒకే ఒకటి అడిగా అంటే నాకు రంగ రంగీల సినిమాలో హే రామ అని ఉంటుందిగా ఆ సాంగ్ చాలా ఇష్టం ఆ సాంగ్ మళ్ళీ మీరు షూట్ చేయగలరా అని అడిగా అగెయిన్ అంటే వాళ్ళిద్దరిది ఉంటారు ఉర్ముల గారిది ఇద్దరిది చాలా ఇష్టం నాకు ఆ లొకేషన్స్ కానీ కెమెరా ఆ టైంలో ఆ కాస్ట్ అప్పటికి నేను ఆ టైం ఎప్పుడు వచ్చిందో కూడా నాకు తెలియదు ఆ సినిమా బట్ రియల్లీ ఐ లవ్ దట్ సాంగ్ సాంగ్ ఉంటది ఆ సాంగ్ చాలా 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 ఇష్టం నాకు ఆయన సినిమా అన్ని చూసుకుంటే ఆ సాంగ్ నేను అడిగా మీరు మళ్ళీ దాన్ని షూట్ చేయగలరా అంటే అగైన్ మీరు అని చెప్పారు ఆయన అంటే మేబీ అప్పుడు టైమింగ్ కా మేబీ లొకేషన్స్ కానీ అవి కానీ ఇవన్నీ ఎందుకంటే అంత బ్యూటిఫుల్ కొరియోగ్రఫీ అంత మంచి వర్క్ చేశారు కదా ఈ టైం లో అంటే ఏదన్నా ఒకటి చేయొచ్చు కదా అడిగా అంటే ఎనీ మూవీ ఆయన చేసే మూవీలో అంటే సార్ సో ఓపెన్ గా ఉంటారు కాబట్టి చెప్పాలి సో ఒకరితో మనం ట్రావెల్ అవుతున్నప్పుడు వాళ్ళ దగ్గర నుండి మనం వాళ్ళకి మనకి మధ్యన ఒక మంచి ఒక ఇన్సిడెంట్ ఉంటుంది సో ఆర్జీవి గారి గురించి చెప్పాలని మీ ఇద్దరి మధ్యన ఒక ఇద్దరు మధ్య ఏం లేదు ఇద్దరి మధ్యనే ఏం లేదు బాండింగ్ పాయింట్ అంటే ఇద్దరం ఇప్పుడు అలాగనుకుంటే ఈ సినిమా డైరెక్టర్ గారు నేను ఉన్నాము ఇద్దరు మధ్య ఇద్దరం బాగానే ఉంటాం ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటాం కదా ఇట్స్ బాండింగ్ మీన్స్ అంటే ఏదైనా ఒక ఫనీ ఇన్సిడెంట్ అవ్వచ్చు మధ్య ట్రస్ట్ సో ఎవరి మధ్య అయినా సరే ఒక ట్రస్ట్ అనేది ఉందనుకోండి ఆ ట్రావెలింగ్ బాగుంటుంది ఇంకా లాంగ్ టర్మ్ ఉంటుంది మనకి తెలిసిపోతుంది ఎవరెప్పుడు నేను పని చేశాను మంది ఆయన దగ్గర కూడా పని చేయొచ్చు బట్ ఎనీ టైం నేను ఒక టెక్స్ట్ పెట్టినా ఒక కాల్ చేసిన ఇమీడియట్లీ రెస్పాండ్ అవుతారు నాట్ ఓన్లీ ఆర్ గారు ఎనీ నేను వర్క్ చేసిన నన్ను ఎందుకంటే వాళ్ళకి నేను ఎక్కడో కంఫర్ట్ జోన్లో ఉన్నాను ఇప్పుడు నేను వాళ్ళని డిస్టర్బ్ చేయలేదు రెండోది ఎక్కడ వాళ్ళు అన్కంఫర్టబుల్ గా ఫీల్ అయ్యారు అనుకోండి నాకు వచ్చిన దాన్ని చూసి పక్కన పెట్టేస్తారు సో అలాంటి అలాంటిది సిచ్యువేషన్ ఇవ్వలేదు సో దట్ గుడ్ ట్రావెలింగ్ అని అనుకుంటున్నాను అంతే అంటే అంటే ఆర్జీవి గారి గురించి అందరూ బయట వేరే నెగిటివ్ గా మాట్లాడతారు బట్ ఆర్జీవి దగ్గర పనిచేసిన ప్రతి ఆర్టిస్ట్ అవ్వచ్చు అమ్మాయి అవ్వచ్చు తన గురించి చెప్పే విషయాలు చాలా గొప్పగా ఉంటాయి సో ఈ ఈ రెండేళ్లకి డిఫరెంట్ ఏంటంటే ఏం చెప్తారు ఏదైనా మనం చూస్తేనే నమ్మాలి ఎవరో చెప్పింది నమ్మేదానికంటా కూడా నీ అంటే మన నీ మనం ఇప్పుడు మీరు అన్నారు కదా ఎవరైనా వర్క్ చేసే వాళ్ళు బాగా చెప్తారని ఎందుకంటే దగ్గరగా చూస్తాం ఆయన దగ్గరగా చూసి రోజులు అయితే ట్రావెల్ చేస్తాం కదా చేసినప్పుడు మనకి అర్థం అవుతుంది కదా నిజంగా ఆయన బ్యాడ్ ఒకటండి ఆయన చెప్పే ఆయన చాలా ఇలా ఉంటాడు ప్రాక్టికల్ గా ఉంటాడు ఇట్స్ వెరీ బ్యాడ్ అది ఇది అంటే నిజంగా మనం సెల్ఫిష్ గా ఉండి మనం బ్యాడ్ అయితే మన సరౌండింగ్ లో ఎవరూ ఉండరు ఫస్ట్ బేసిక్ పాయింట్ అది ఎవరైనా సరే మన చుట్టూ ఒక పది మంది ఇద్దరు ముగ్గురు మన చుట్టూ ఒకళ్ళు ఉంటున్నారండి ఈజ్ నైస్ పర్సన్ మనం ఎక్కువ క్యాల్కులేషన్ చేయకల్లా మనం నిజంగానే సెల్ఫిష్ గా ఉండి వెరీ బ్యాడ్ లో అంటే బాబు అని అనుకున్నాం అనుకోండి ఎవ్వరు మన చుట్టూ ఉండరు సో ఆయన దగ్గర ఎప్పుడు జనాలు ఉంటారు ఎనీ డైరెక్టర్స్ ఎనీ ఆర్టిస్ట్లు ఎవరైనా ప్రొడ్యూసర్స్ ఇది అలోన్ ఎప్పుడు ఉన్నాడు ఆయన ఎలోన్ ఉంటాడు కానీ పడుకునే ఒక రెండు మూడు గంటలు ఎలోన్ ఉంటాడేమో నాకు తెలియదు బట్ ఆల్వేస్ ఆయన చుట్టూ సరౌండింగ్ లో జనాలే ఉంటారు సో ఇది పాజిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ పాజిటివ్ కదండి అంతే సో ఎక్కువగా ఆర్జీవి గారు అంటే ఇష్టం అలాగే సేమ్ టైం పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది సో వీళ్ళిద్దరికి కొన్ని రోజులు మధ్యలో పడలేదు సో అలాంటి అప్పుడు మీకు ఎలా అనిపించింది అబ్బా ఇద్దరు మనకు తెలిసిన ఇండస్ట్రీ మనకి కదా సో వీళ్ళిద్దరం అది ఎందుకని ఇప్పుడు అనిపించిందా వీళ్ళిద్దరి గురించి ఎప్పుడు ఆలోచించలేదు ఎందుకంటే దట్స్ నాట్ మై జాబ్ అంటే దట్ మీన్స్ ఆయన కొట్టుకుంటాడు ఈయన కొట్టుకుంటాడు మళ్ళీ తర్వాత ఒక పాయింట్ ఆఫ్ వ్యూ వస్తే ఇద్దరు కలుస్తారు సో మధ్యలో వెళ్ళిన వాళ్ళు పిచ్చి వాళ్ళు అవుతారు అసలు ఎందుకు వెళ్ళాలి అండ్ ఇంకోటి అది మన మన కాదు అది ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో మీకు తెలియదు నాకు తెలియదు ఎందుకు మధ్యలో వెళ్ళి మనం ఎంటర్ఫై కావాలి అండ్ ఎందుకు థింక్ చేయాలి మనకు చాలా పనులు ఉంటాయి కదా అలాంటిది అంటే వాళ్ళిద్దరు గొడవల మధ్యలో మనం ఎందుకు అని థింక్ చేసే టైం ఎందుకు వేస్ట్ చేయాలనేది నా ఫీలింగ్